ఎన్నికల వేళ ప్రధాన ప్రతిపక్ష, అధికార పక్ష నేతల మధ్య ఘర్షణ పూరిత వాతావరణం నెలకొంది. ఒక రకంగా చెప్పాలంటే ఏపీ ఎన్నికల సరళి భూతల యుద్ధాన్ని తలపిస్తోంది. అభ్యర్థి ఎంత ఉన్నత పదవిలో ఉండి పోటీ చేస్తున్నా నేతలు లెక్క చేయటం లేదు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద tdp నేతలు, tdp నేతల మీద వైసీపీ నేతలు రెచ్చిపోతున్నారు. ఇక వైసీపీ నేతలు ఒక అడుగు ముందుకేసి అధికార తెలుగుదేశం పార్టీ నాయకులపై తమ ప్రతాపం చూపిస్తున్నారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించాలని కోరుతున్న అధికారులపైన వారు దాడులకు పాల్పడుతున్నట్టు తెలుస్తోంది. దీంతో చాలా చోట్ల పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నట్టు సమాచారం. తాజాగా గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని రాజుపాలెం మండలం ఇనుమెట్లలో శాసనసభ స్పీకర్ కోడెల శివప్రసాద్పై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడికి పాల్పడ్డట్టు తెలుస్తోంది. అంతేకాదు, వైసీపీ కార్యకర్తలు స్పీకర్ కోడెల చొక్కా చింపేసినట్టు కూడా తెలుస్తోంది. ఆ సమయంలో ఆయనకు రక్షణగా నిలిచిన గన్మెన్లపై రాళ్లతో దాడి చేసినట్టు సమాచారం. దీంతో రక్షణ సిబ్బందికి తీవ్ర గాయాలైనట్టు కూడా తెలుస్తోంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించిన మరింత స్పష్టత రావాల్సి ఉందని పోలీసులు చెప్తున్నారు. అయితే గాయపడ్డ స్పీకర్ కోడెల ఫోటో మాత్రం వైరల్ గా మారింది. కాగా తాము ఏ అధికార పార్టీ నేతల జోలికి వెళ్లలేదని, ఎవరిపైనా కూడా భౌతిక దాడులకు పాల్పడలేదని గుంటూరు వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు.